సింధూర అయితే కిచెన్లో అలా వంట చేస్తూ ఉంటుంది. వంట చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి చంటి వచ్చి సింధూరతో అలా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి చాముండి అయితే సింధూరతో ఇలా అంటూ ఉంటుంది. సింధూర, అత్తమ్మ నీకు కాఫీ తీసుకురమ్మంటుంది, బయట వెయిట్ చేస్తుంది అని చాముండి అయితే సింధూరతో చెప్తూ ఉంటుంది. దాంతో సింధూర సరే చాముండి అని అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే అమ్మాయి గారు మీరు ఎందుకండి, నేను పెడతానులేండి, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. అది విని చాముండి అయితే నీకేంట్రా కిచెన్లో పని, పని వాళ్ళు బయటే ఉండాలి, వెళ్ళు బయట బావ పని వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు వెళ్ళు అని చెప్పి చాముండి అయితే చంటిని అక్కడి నుండి పంపించేస్తుంది. అది చూసి సింధూర అయితే చాలా కోపడుతూ ఉంటుంది చాముండి పైన. ఇక బయట రవిబాబు అయితే పని వాళ్ళందరికీ డబ్బులు ఇస్తూ ఉంటాడు. దాంతో చంటి కూడా అక్కడికి వెళ్ళి రవిబాబు గారు నా డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక చంటికి కూడా రవిబాబు అయితే డబ్బులు ఇస్తాడు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.